అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. నా పేరు సరస్వతి. వినాయక చవితి రోజు స్వామివారికి నైవేద్యం పెట్టడానికి కోసం అయితే ఉండ్రాళ్ళు ప్రిపేర్ చేస్తున్నాను నేను. ఈ ఉండ్రాళ్ళు చాలా హెల్దీ ఫుడ్, బలవర్ధకమైన ఆహారము. మళ్ళీ స్వామివారికి చాలా ఇష్టమైన మొదటి ప్ర నైవేద్యం ఏదంటే ఉండ్రాళ్ళు. ఈ ఉండ్రాళ్ళు ప్రిపేర్ చేయడానికి కోసం అయితే బియ్యం తీసుకొని, మంచి బియ్యం తీసుకొని వాటిని శుభ్రంగా చెరిగి రాళ్ళు ఏం లేకుండా చూసుకొని నీట్గా వాటిని కడిగి నాలుగు గంటల సేపు లేకపోతే ఒక నైట్ అంతా ఆరబెట్టేసేయాలన్నమాట. ఆరబెట్టేసాను నేను. నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత వాటిని చక్కగా ఆరేసేయాలి, ఆరబెట్టాలి. ఆరబెట్టిన తర్వాత ఈ విధంగా వాటిని అయితే మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టి రవ్వ రవ్వగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. మెత్తటి పౌడర్ మాదిరి కాదు, ఉండ్రాళ్ళు చేయాలంటే రవ్వ రవ్వగా ఉండాలి. మధ్య మధ్యలో అలాగే ఆన్ చేస్తే పౌడర్ అయ్యే అవుతుంది కాబట్టి మధ్య మధ్యలో ఆఫ్ చేసి మళ్ళీ చూసుకుంటూ కొద్ది కొద్దిగా బియ్యాన్ని వేస్తూ రవ్వ రవ్వగా చేసుకోవాలన్నమాట. బొంబాయి రవ్వ ఎలా ఉంటుందో ఆ విధంగా ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మరి లావు రవ్వగా కాకుండా బాగా చిన్నగా, అదే అలాగే ఇడ్లీ రవ్వ, బొంబాయి రవ్వ ఎలా ఉంటుందో అలా చేసుకోవాలన్నమాట. ఒకవేళ మనకు పౌడర్ వచ్చిందంటే జల్లెడ పట్టుకొని ఆ పౌడర్ని వేరే చేసుకోవచ్చు, అదేమి వేస్ట్ కాదు. వాటితో కూడా మళ్ళీ ఇంకొక నైవేద్యం రెడీ చేయవచ్చు. ఇప్పుడు నేనైతే మొత్తం అలాగే మిక్సీ పడుతున్నాను అనమాట. రవ్వ ప్రిపేర్ చూడండి, రవ్వ అయితే అంతా రెడీ అయిపోయింది. నీట్గా జల్లెడ పట్టేసి పౌడర్గా ఉన్నదంతా పక్కన తీసేసాను. ఓన్లీ రవ్వ మాత్రము ఈ విధంగా రెడీ చేసుకొని పెట్టేసుకున్నాను.
ఇది వచ్చేసి పౌడర్, ఇది సపరేట్గా ఉంది. ఇది వేరే బియ్యం, ఇది వేరే నానబెట్టి వేరే నానబెట్టిన బియ్యంతో చేసిన పౌడర్ అనమాట. ఇది అయితే అంటే బియ్యం పిండి, జల్లెడ పట్టుగా జల్లెడ పడితే వచ్చిన పిండిని ఇందులోనే కలిపేసాను. మళ్ళీ సపరేట్గా బియ్యం కూడా మెత్తగా మిక్సీ పట్టేసి ఇలా పిండి రెడీ చేసి పెట్టేసుకున్నాను. వీటితోటి వేరే నైవేద్యానికి పనికొస్తుంది అన్నమాట. వీటితోటి ఇంకా చాలా రకాల స్వీట్ ఐటమ్స్ చేయడానికి ఇదైతే ప్రిపేర్ చేసి పక్కన పెట్టేశాను అనమాట. ఇది ముందు రోజు ప్రిపరేషన్ అంతా. ఒక రోజు రెండు రోజులు కానీ ఇలా ఈ విధంగా రవ్వను పిండిని బియ్యంతో రెడీ చేసి పెట్టేస్తే మనకు పండగ రోజు నైవేద్యాలు రెడీ చేయడానికి బాగా వీలుంటుంది, తొందరగా అయిపోతుంది వంట చేయడము. స్వామివారికి ఒక ఐటెం కాదు కదండి. చూడండి, ఈరోజు వినాయక చవితి దేవునికి పూజ ఏర్పాటు ఒక సైడ్ చేస్తున్నాము, ఒక సైడ్ అయితే ఉండ్రాలు చేయడానికైతే ప్రిపేర్ చేస్తున్నాను. వినాయక చవితి ఈరోజు ఒక రవ్వ ఒక గ్లాసు రవ్వకు ఒక గ్లాస్ కాదు ఒక ఒక ఇప్పుడు పావు కిలో రవ్వ ఉందనుకోండి, దానికి మూడు గ్లాసులు నీళ్లు పోయాలన్నమాట. ఒకటికి మూడు వంతులు నీళ్లు పోయాలి. మనం బియ్యంకి అన్నం ఎలా పెడతామో ఎసరు ఆ విధంగా ఒకటికి మూడు వాటర్ వేసేయాలి. శనగబ్యాళ్ళు తీసుకొని చక్కగా శుభ్రంగా కడిగి వాటిని ఒక రెండు గంటల సేపు నానబెట్టి పెట్టేసుకోవాలి. ఈ బియ్యం ఈ ఒక బౌల్లో ఎసరు పెట్టి పెట్టేసాము. ఆ నానబెట్టిన శనగలు శనగబ్యాళ్ళు తీసుకొని ఆ వాటర్లోకి వేసేసేయాలి. ఆ నీళ్ళు ఎసరు కాగేలోపు అవి కాస్త మెత్తబడిపోతాయి. ఎందుకంటే ఆల్రెడీ బాగా చక్కగా నాని ఉన్నాయి కాబట్టి తొందరగా ఉడికిపోతాయి. మనకు కావాల్సినంత రవ్వని కొలిచి రెడీగా పెట్టుకొని ఉండాలన్నమాట. చూడండి, శనగలు, శనగబ్యాళ్ళు, పచ్చిశనగపప్పు నీళ్లు కాగేటప్పుడు తొందరగా పోయడానికి వీలుగా రవ్వను రెడీగా కొలిచి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ ఎసరులోకి కొద్దిగా మెన్ మిరియాల పౌడర్, పెప్పర్ పౌడర్ వేయాలి. ఒక పావు చెంచా పెప్పర్ పౌడరు,
ಅದೇ ಕಾಣಿಸ್ತೀನಿ ನೋಡು.
ಕಾಣಿಸ್ತಿದ್ದೆ.
ఒక స్పూను జీలకర్ర వేస్తున్నాను.
ಹ್ಞೂ, ಕಾಣಿಸ್ತದೆ.
తగినంత నెయ్యి వేసుకోవచ్చు, నెయ్యి కానీ లేకపోతే మనకు వీలుని బట్టి నూనె కానీ వేసుకోవచ్చు. ఇంకా వచ్చేసి తగినంత ఉప్పు వేసుకోవాలి, రాళ్ళ ఉప్పు వాటర్లోనే వేసేసుకోవాలి ఇందులోనే.
ఆ ఎసరు కాగేసరికి ఆ శనగబేడతో పాటు ఇవి కూడా ఉడికిపోతాయి.
ಅನ್ನ ಇಕ್ಕಿದ್ದೆ.
ಅದಕ್ಕೆ ಕಾಣಿಸ್ತೀನಿ ನೀನು.
రుచికి సరిపడా ఉప్పు అన్నమాట.
ಎಲ್ಲ ರೆಡಿ ಮಾಡ್ತಿದ್ದೆ ನಾನು ನೋಡಂತಿದ್ದೆ ಅನ್ಬಿಟ್ಟು ಬರೋಣ.
ఇది కలపడానికైతే ఒక మందపాటి చెంచాను తీసుకోవాలి.
ಒಟ್ಟು.
చెక్కది ఉంటే చెక్కదాన్ని కూడా సరే, చెక్కదే ఇంకా చాలా బాగా వస్తుంది కలపడానికి. చూడండి, నీళ్ళు మరిగాయి అన్నమాట. అలా నీళ్ళు తెల్లుతున్నాయి చూడండి, బాగా కాగాయి. అవన్నీ చక్కగా ఉడికిపోతున్నాయి. ఇప్పుడు అందులోకి రవ్వ తీసుకొని పోసేయాలి. అలా రవ్వని పోస్తూ కలుపుతూ ఉండాలన్నమాట. మనం ఎంతైతే చేస్తామో అంత రవ్వను వేసేసి చక్కగా కలుపుకోవాలి. బాగా దగ్గర పడే వరకు కలుపుతూ ఉండాలి. మంటను కొంచెం చిన్నగా తగ్గించి పెట్టుకొని కలుపుతూ ఉండాలి. ఉండలు లేకుండా బాగా కలపాలి.
ದೀಪ, ಇಡ್ಲಿ ಕುಕ್ಕರ್ ರೆಡಿ ಮಾಡ್ಕೊಸ್ಕೊಡಿ.
గిన్నె మాత్రం మందపాటి గిన్నె పెట్టుకోవాలి, లేకపోతే తొందరగా అడుగంటే ఛాన్స్ ఉంది. అడగంట నేయకుండా మంటను కొంచెం తక్కువ పెట్టుకొని బాగా కలుపుతూ ఉడికించుకోవాలి దీన్ని అయితే. ఇలా మూత పెట్టేసి రెండు నిమిషాలు ఒకసారి అలా చూసి కలుపుతూ ఉండాలి.
ನೀವು ಇಡ್ಲಿ ಒಯ್ದಂಗೆ ಒಯ್ಕೋಬೇಕು. ಏನು ಮಾತಾಡ್ತಾರೆ పెట్టేది ನೋಡಿ.
చూడండి, ఆ దగ్గర పడిందంతా గట్టిగా గట్టి పడిపోతుంది, గట్టిగా అయింది. అడగంటనివ్వకూడదు, మాడిపోనీయకుండా చక్కగా కలపాలన్నమాట దాన్ని బాగా.
ಏನು?
ఇలా దగ్గర పడింది చూడండి, అంతా అయిపోయింది. అది అలా దగ్గర పడగానే రెండు నిమిషాల పాటు చిన్నగా మంట చాలా సిమ్లో పెట్టేసి దాన్ని అలా మూత పెట్టేసి ఉంచేసేయాలన్నమాట.
అయిపోయింది. ఇక బంద్ చేసి పక్కన పెట్టేసుకోవాలి.
ಬಂದ್ ಮಾಡು.
అలా పక్కన పెట్టేసుకొని రెండు నిమిషాల తర్వాత ఇంకా దాన్ని తీసుకొని ఫ్యాన్ కింద కూర్చొని చేతికి కాస్త నీళ్ళు తడే చేసుకుంటూ, చేయి తడి చేసుకుంటూ ఈ విధంగా వాటిని అయితే ఉండ్రాళ్ళను రెడీ చేసుకోవాలి.
ಅವನಗತಿ.
ఇలా లడ్డు మాదిరి లడ్డు మాదిరి కట్టాలి. ఉండ్రాళ్ళు కొద్దిగా బాగా పెద్ద సైజులోనే ఇలా కట్టాలన్నమాట.
ಅಚ್ಚ ಕೈ ಅದ್ಕೋ.
వాటర్లోకి చెయ్యద్దుతూ చక్కగా చేసేసుకోవడమే. ఇక ఇలా ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని దానికి ఒక క్లాత్, అన్నం ఉంచే గుడ్డ ఉంటుంది కదండి, దాన్ని అంతా కట్టేసి బాగా ఫిట్గా కట్టి దానిపైన మేము మొత్తం లడ్ అన్ని ఉండ్రాళ్ళని మేము చేసిన ఉండ్రాళ్ళు మొత్తం దానిపైన ఈ విధంగా పేర్చాము.
ఎక్కు.
దాన్ని తెచ్చి ఇప్పుడు ఆవిరి పైన ఉడికించాలన్నమాట. మళ్ళీ ఇప్పుడు వీటిని ఈ గిన్నెలో ఒక చెంబు వాటర్ పోయాలి. ఒక చెంబు నిండా వాటర్ పోసి పైన అలా విధంగా బట్ట కట్టేసి వాటి మీద వీళ్ళు చేసిన ఉండ్రాళ్ళన్నీ పెట్టేసి వాటిని ఆవిరి మీద ఉడికించాలి.
ಬಂದೆ. ಬಂದ್ ಮಾಡು.
లేకపోతే ఇడ్లీ కుక్కర్ ఉంటుంది కదా, వాటిలోనైనా సరే, దానికని ఇదే చాలా సూపర్గా ఉంటుంది. నేను చేసిన విధంగా చేస్తే చాలా బాగా వస్తాయి. అలా వాటి ఎంతసేపు ఉడికించాలంటే ఒక పావు గంట సేపు ఉడికించాలి. పది నిమిషాలు లేక పదహైదు నిమిషాలు ఉడికించాలి అంతే. తర్వాత రెండు నిమిషాలు వాటిని అలా మూత పెట్టేసి అన్నీ తీసి ఒకలా ఇలా ఒక గిన్నెలో చక్కగా పెట్టేశాను. చూడండి, చాలా టేస్టీ టేస్టీగా మంచి గుమగుమలాడే వాసనతోటి ఉండే ఉండ్రాళ్ళు, మన లక్ష్మీ గణపతికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళు రెడీ అయిపోయాయి.